ఇక్కడ సర్వేలే సర్వే చేయించినాడు. ఇప్పుడు వాళ్ళు చిన్న ఉద్యోగస్తులు, వాళ్ళు ఏమి ఇద్దరు మాట్లాడలేక ఆయనకి ఏదో చెప్తే వచ్చి ఆయన వచ్చి అదే వాళ్ళు చెప్పి ఎవరో చెప్పిన మాటని ఆయన విమర్శ చేసా? ఎమ్మెల్యే గారు చూసుకొని ఇట్లా అవన్నీ మాట్లాడాలా, తెలుసుకోవాలా? ఇది ఓపెన్ సైటా లేదా ఇది ప్లాట్లా లేదా ఎర్రస్వామి కబ్జా చేసినాడు. ఎర్రస్వామి కబ్జా చేసినట్టే ఒక్క సెంటు చూపిమను, లేదా ఒక్క రూపాయి ఎవరితోనన్నా అమరావతి నగర్లో లంచం తీసుకున్నట్టు చూపిమను, ఏ విషయానికన్నా.
ఈరోజు అమరావతి నగర్ సర్వే నెంబర్ 181. 5 రోజుల కిందట ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది. ఫ్రంట్ పేజీలో ఈ అమరావతికి సంబంధించిన ఈ కాలనీకి సంబంధించినటువంటి ప్రభుత్వ స్థలాన్ని, అలాగే పార్కు కోసం వదిలిపెట్టినటువంటి ఖాళీ జాగాని మొత్తం కలిపి 2.5 ఎకరా ఉంది. ఎంత బ్రహ్మాండంగా ఎంత ఖాళీ ప్లేస్ ఉంది చూడండి. 2.5 ఎకరాని ఎవరో ఆక్రమించుకున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు అమ్ముకుంటున్నారు అని వార్త వచ్చింది. దానికి వెంటనే స్పందించి అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశాం. అధికారులతో కూర్చుని ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారు, ఇంజనీర్లు అందరూ కలిపి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇది పూర్తిగా కొలిచి పర్ఫెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఆక్రమణలను ఎవరైతే బండలు నాటు
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
వైఎస్ఆర్సీపీ నాయకులు కబ్జా చేసింటే మా పేరు మీద ఏదైనా ఒక సెంట్ కానీ, ఒక ప్లాట్ కానీ, ఒక ఎకరా కానీ మా పైన ఏదన్నా నిరూపిస్తే దానికి మేము తప్పును అంగీకరించి మేము ఏం కావాలో మా శిక్ష మేము పడతాము. కానీ ఆయన అది ఎవరిది ప్లేసు, అది గవర్నమెంట్ ప్లేసా, ప్రైవేట్ ప్లేసా, ప్లాట్లా, ఓపెన్ సైటా అని తెలియకుండా ఇది పార్కింగ్ ప్లేస్ అంటున్నాడు. గవర్నమెంట్ లేఅవుట్ 25 ఏళ్ళ కింద వేసిన లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్ మీ సమక్షంలో చూపిస్తున్నా. ఇది లేఅవుటా, ఇది గవర్నమెంట్ లేఅవుటా, నేను వేసినదే? దీన్ని చూసానని చెప్పాలి కదా, అక్కడ వచ్చిన అధికారులను చెప్పాలి కదా. లేదు అధికారులకు తెలియదా? ఇంతకుముందు ఉన్న కమిషనరే ఈ ప్లాట్లు వేయమని చెప్పినాడు. ఇక్కడున్న సర్వేలే సర్వే చేయించినాడు. ఇప్పుడు వాళ్ళు చిన్న ఉద్యోగస్తులు, వాళ్ళు ఏమి ఇద్దరు మాట్లాడలేక ఆయనకి ఏదో చెప్తే వచ్చి ఆయన వచ్చి అదే వాళ్ళు చెప్పి ఎవరో చెప్పిన మాటని ఆయన విమర్శ చేసా? ఎమ్మెల్యే గారు చూసుకొని ఇట్లా అవన్నీ మాట్లాడాలా, తెలుసుకోవాలా? ఇది ఓపెన్ సైటా లేదా ఇది ప్లాట్లా లేదా ఎర్రస్వామి కబ్జా చేసినాడు. ఎర్రస్వామి కబ్జా చేసినట్టే ఒక్క సెంటు చూపిమను, లేదా ఒక్క రూపాయి ఎవరితోనన్నా అమరావతి నగర్లో లంచం తీసుకున్నట్టు చూపిమను.
ఏ విషయానికన్నా కానీ మేము ఈ రోజు వరకు అట్లా చిల్లర పనులు చేయము, చేసిన పోము, మాకు అవసరం లేదు కూడా. అది ఏదన్నా ఉంటే కాంట్రాక్టర్గా పనిచేసి కాంట్రాక్టర్గా జీవనం సాగిస్తున్నాం. మాకు ఇట్లా అవసరం లేదు, కాంట్రాక్ట్గా ఉంటూ కబ్జాలు చేసే అవసరం మాకు లేదు. అట్లా ఏమైనా చేసింటే ప్రూఫ్తో సహా చెప్పు, కంప్లైంట్ ఇయ్యి. మేము దానికి సరెండర్ అవుతాం. అంతేగాని ఏం తెలియకుండా వచ్చి 2.5 ఎకరాలు కబ్జా చేసినారు, ఇది ఫుట్బాల్ గ్రౌండ్, ఇది హాకీ గ్రౌండ్ అంటే నిజాన్ని నిజంగా మాట్లాడు, అబద్ధాన్ని అబద్ధంగా మాట్లాడు, స్వచ్ఛందంగా మాట్లాడాడు, అది ప్రూఫ్తో మాట్లాడాలి. ఇది ఓపెన్ ప్లేసా గ్రౌండ్ ఇది అని. ఇది జనానికి ఇచ్చేదానికే మేము పెద్దల సమక్షంలో అందరూ పెద్దలంతా కూర్చొని ఇట్లుంది గ్రౌండ్ అన్న గడప గడపకు వచ్చినప్పుడు చెప్తే కమిషనర్ చెప్పినాడు, కమిషనర్ క్లీన్ చేపి అని చెప్తే ఇంతవరకు నాకు క్లీన్ చేయించిన బిల్లు ఇవ్వలే, అన్ని ఉన్న గ్రౌండ్లన్నీ నేనే క్లీన్ చేయించింది. ఆయన క్లీన్ చేపిస్తాను, నేను క్లీన్ చేపిస్తాను, క్లీన్ చేయించిన అన్ని నాలుగు గ్రౌండ్లు ఉన్నాయి, నాలుగు గ్రౌండ్ మేమే క్లీన్ చేయించినాం. ఏదో క్లీన్ చేసినాం. నా ఒక్క సొంతంగా గేర్లో పెద్దలందరూ కూర్చోబెట్టుకుని వాళ్ళతో ఏం జరిగింది, ఇట్లుంది, లేని వాళ్ళకి ఇద్దాం మనము, ఉన్నోళ్ళు అడిగితే రేపు పొద్దున్న నన్ను ఇష్టం పెట్టద్దండి, అప్లికేషన్లు ఎమ్మెల్యేకి ఇద్దాం, ఎమ్మెల్యే ఆర్డీఓని ఎంఆర్ఓని పిలిపించి మాట్లాడి మనకి ఇస్తాడని ఆ విషయం కూడా చెప్పినాం మేము. చెప్పిన తర్వాత ఎర్రస్వామి కబ్జా చేశాడు, ఎర్రస్వామి కబ్జా, నన్ను ఎందుకు కబ్జా చేస్తాను, నాకేం ఉండేదానికి ఇల్లు లేదా కబ్జా చేసేదానికి? ఇప్పుడు ఏదైనా మాట్లాడితే వాస్తవం ఉండాలి. కావాల్సి మా గేర్లో పెద్దలు ఉన్నారు, మా పెద్దలు కనుక్కోండి, చెప్తారు ఏమనేది ఏ విషయం అనేది.